ఉదయం ఖాళీ కడుపుతో నారింజ జ్యూస్ తాగటం వల్ల ఎన్ని ప్రయోజనాలో తెలుసా? ఉదయాన్నే టీ లేదా కాఫీకి బదులు ఒక గ్లాస్ నారింజ జ్యూస్తో రోజును ప్రారంభించడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందట. నారింజ రసం రుచికరమైనదే కాక అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందట. జీర్ణ వ్యవస్థ మెరుగుదలకు ఉపయోగపడుతుందట. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో నారింజ జ్యూస్ తాగితే జీర్ణ వ్యవస్థ బాగుపడుతుంది. అలాగే జీర్ణ సమస్యలున్న వారికి ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుందని చాలామంది నిపుణులు సూచిస్తున్నారు. రోగ నిరోధక శక్తి పెరుగుతుందట. నారింజ జ్యూస్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. రోజు తాగటం వల్ల రోగాల నుండి రక్షణ పొందవచ్చు. ఇక చర్మ ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం. నారింజ జ్యూస్ చర్మ సమస్యలను తగ్గించి చర్మాన్ని ప్రకాశవంతంగా, మృదువుగా మారుస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇక శరీర శక్తి గురించి తెలుసుకుందాం. నారింజ జ్యూస్లోని పోషకాలు శరీర శక్తిని పెంచుతాయి, అలసటను తగ్గిస్తాయి. ఇది సులభమైన రుచికర ఎంపిక. నారింజ జ్యూస్ రుచికరంగా ఉండటమే కాక సులభంగా తయారు చేసుకోవచ్చు. రోజు ఉదయం నారింజ జ్యూస్ తాగటం అలవాటు చేసుకోండి. ఆరోగ్యాన్ని మెరుగుపరచండి. సందేహాలుంటే వైద్యులను సంప్రదించండి. ఇది కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.